Hello friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ మటన్ మసాలా కర్రీని చూపించబోతున్నాను. ఈ మటన్ కర్రీని అన్నం, చపాతీ, పూరి, దోశ ఇలా దేనితోనైనా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. బగారన్నం, బిర్యానీతో అయితే ఇంకా చాలా రుచికరంగా ఉంటుంది. ఇలా సింపుల్గా విలేజ్ స్టైల్లో మటన్ కర్రీని చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. మీరు కూడా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మనం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడెక్కాక అందులోనే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలను సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఇందులోనే వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోనే బాగా శుభ్రంగా కడుక్కున్న హాఫ్ కేజీ మటన్ని వేసుకొని మటన్లోని నీరంతా బయటికి వచ్చి ఎగిరిపోయేంత వరకు కూడా అలాగే ఒక పది నిమిషాల పాటు స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద సైజు టమాటాలను తీసుకొని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే ఐదారు జీడిపప్పులు కూడా వేసుకొని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మటన్లోని వాటర్ అంతా బయటకు వచ్చి ఎగిరిపోయి నూనెలో ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ మటన్లోనే మీ రుచికి తగ్గట్టు రెండు మూడు టేబుల్ స్పూన్ల కారం పొడిని అలాగే రుచికి తగ్గట్టు ఉప్పును వేసుకొని తర్వాత ఇందులోనే ఎండు కొబ్బర్లను కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం దంచుకున్న మసాలా, టమాటో, కాజు పేస్ట్ని కూడా వేసుకొని మటన్ని బాగా కలుపుకొని మరో ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుంది. తర్వాత ఇందులోనే తగినన్ని వాటర్ని పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఎనిమిది నుంచి పది విజిల్ల వరకు పెట్టుకోవచ్చు. మటన్ లేతగా ఉన్నట్లయితే విజిల్స్ని తక్కువ కూడా పెట్టుకోవచ్చు. ఎనిమిది నుంచి పది విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ మూతను ఓపెన్ చేసుకొని తగినంత గ్రేవీ ఉందా లేదా చూసుకొని అలాగే మటన్ ముక్క ఉడికిందా లేదా చూసుకోవాలి. మటన్ ఉడికినట్లయితే ఇందులోనే కొంచెం చింతపండు రసాన్ని వేసుకొని మరో రెండు నిమిషాల పాటు స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర, పుదీనాను వేసుకొని తర్వాత ఇందులోనే కొంచెం ధనియాల పొడి అలాగే కొంచెం జీలకర్ర పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఇలా రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఇలా చాలా సింపుల్గా విలేజ్ స్టైల్లో టేస్టీగా మటన్ మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా ఈజీగా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయొచ్చు. ఈ మటన్ మసాలా కర్రీని అన్నం, చపాతీ, పూరి, దోశ ఇలా దేనితోనైనా తినేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. బగారన్నంలోకి కూడా ఇంకా చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.